శివాలయంలో అయితే కావ్య వాళ్ళ పాపని మార్చిన వాళ్ళు కావ్య వాళ్ళ పాపకి పేరు పెడుతూ ఉంటారు. ఇక నామకరణం చేస్తూ ఉండగా కావ్య అయితే అక్కడికి వచ్చి దేవుణ్ణి వేడుకుంటూ ఉంటుంది. అసలు సాక్ష్యం అడుగుతున్నారు. ఆ సాక్ష్యాన్ని నువ్వే నాకు చూపించాలి. నేను ఏమని సాక్ష్యం చూపించను? నా కూతురు నాకు కావాలి అని చెప్పేసి అంటూ ఉంటుంది. అలా అనేసరికి అయినా నా పాపని నాకు నువ్వే దగ్గర చేయాలి స్వామి అని అనేసరికి దేవుడికైతే వేడుకుంటూ ఉంటుంది. ఇక అదే టైంలో ఆ పాప ఏడుస్తూ ఉంటుంది. పాప ఎందుకు ఏడుస్తున్నావు ఇలా అని చెప్పేసి అంటూ ఉంటుంది. అయ్యో ఎందుకు ఇంత తినిగా ఏడుస్తున్నావు అని చెప్పేసి అంటూ ఉంటుంది ఆ అమ్మ ఆవిడ. అలా అనేసరికి అసలు పాప ఎందుకు అలా ఏడుస్తుంది అని కావ్య అలా చూస్తూ ఉంటుంది. మీరు ఒక నిమిషం ఈ పాపని ఎత్తుకుంటారా అని చెప్పేసి పాపని ఇస్తూ ఉంటుంది కావ్యకి. అలా కావ్యకి ఇవ్వగానే సరే అని కావ్య ఎత్తుకుంటూ ఉంటుంది. అలా పాపని ఎత్తుకునేసరికి పాపకైతే తన పాప అని ఫీలింగ్ అయితే వస్తూ ఉంటుంది కావ్యకి. అలా పట్టుకోగానే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. నాకెందుకు ఈ పాపను పట్టుకోగానే నా పాప అని ఫీలింగ్ వస్తుంది అని చెప్పేసి కావ్య అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. అయితే తినే నా పాప అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. అలా అనుకొని అలా హగ్ చేసుకునేసరికి ఇక ఆ పాపని హగ్ చేసుకోవడం చూసి అతనైతే షాక్ అవుతూ ఉంటాడు. రుద్రాని కూడా షాక్ అవుతూ ఉంటుంది. పాప ఏంటి రుద్రాని చేతికి చిక్కింది అని చెప్పేసి, పాప ఏంటి కావ్య ఎత్తుకుంది అని రుద్రాని షాక్ అవుతూ ఉంటుంది. కావ్య అయితే తన పాపే అని ఫీల్ అవుతూ ఉంటుంది.